கிஷரனா நாயகத்துவ வர்தில் லாலி கிஷரனா நாயகத்துவ வர்தில் லாலி கிஷரனா நாயகத்துவ அண்ணா இங்க تعال जिंदाबाद जिंदाबाद ஜனதா கட்சி அண்ணா இட்டு இட்டு கூட ஒரு நாலு பெட்டேஷன் க்ளோஸ் சரவ பாகுச்சிంది நீங்க பெட்டே ீசன் <laughs> <laughs> ಹಾಂ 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 ಓಕೆ ನಾನು ಜೇಬ್ರಣ್ಣ Duo 둘 iyorsun? rzy fun, I have. 我的ya will gotta 我切好的那 Trustee 節目豈 eremonybane Gibson 老金先生喔 Three蟴白 耐心 ίen склад shelf fuerte finance,сон Woche的 Graceítson mahdollogene� ң aufgeывает6 006 00131 00gende1 0031 00iter1 0000 cheanaireningsha ọcú solilea 2 001 0013 003 001 001 007 007 007 007 002 003 007 003 009 00 1 Marcin dealing�99 008 Virt Eisου paso Chief.12 00 r000lcons 1 <laughs> 008 008 001 008 000 008 001 Whaya product proceeded.1200 007 008 00 şimdi 15 00hr 001 007 007 007 008 00 8 001 49 007 008 001 001 71 न <laughs> अञा <laughs> எனக்காண்டே பரவாங்க அப்படியே குடும்பம் నెల్లూరు జిల్లా జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ గునుకుల కిషోర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయన ఆయన కుటుంబం ఎప్పుడు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్య ఆరోగ్య బలాలతో ఉంటూ ఇలాగే ఎన్నో జన్మదిన కార్యక్రమాలని చేసుకోవాలని చెప్పి అదేవిధంగా ఈరోజు దాదాపు ఐదు వందల మందికి వీర మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం జరపడం జరిగింది అదేవిధంగా గాంధీ బొమ్మ సెంటర్లో పేదలకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు సాయంత్రం మానవసంచ కార్యక్రమాలతో పాటు కేక్ కటింగ్ చేసి ఆయనకి ఘనంగా జన్మదిన వేడుకల్ని జరుపుతున్న వారి యొక్క బృందానికి ప్రతి ఒక్కరికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం జై హింద్ జై జన్ అందరికీ నమస్కారం అండి ముందుగా మా మాస్ లీడర్ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ రథసారథిలాగా వ్యవహరిస్తూ ఎన్నో ఆటుపోట్లు గత ఏడు సంవత్సరాలుగా నిలబడుతూ ఎంతో చాణుక్యంతో మేము ముందుకు వస్తూ ఎన్నో పోరాటాలు ఎంతో ఒత్తిళ్లతో దాదాపుగా ఏడో సంవత్సరం నుంచి ఎనిమిదో సంవత్సరం పూర్తి చేసుకున్నాం అదేవిధంగా ఆయన రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి మా ఆయన టీం ఆ సమయాలందరూ టీం జీకే అంటే ఒక టీం పెట్టుకొని మా టీం మొత్తం సపోర్ట్ చేస్తుంది ఏడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చేస్తాం అదేవిధంగా ఈ సంవత్సరం కిషోర్ అన్న బర్త్డే సందర్భంగా ఉదయాన్నే నోవా బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ క్యాంప్ పెట్టాము టీమ్ సభ్యులందరితో నెక్స్ట్ మన చిల్డ్రన్స్ పార్క్ ఏరియర్లో పేద మహిళలకు వస్త్రాలు పంపించాము మూడు వందల మంది మహిళల దాకా వస్త్రాలు పంచాము నెక్స్ట్ గాంధీ బొమ్మ సెంటర్లో అన్నదానం చేస్తున్నాం దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది దాకా అన్నదానం చేస్తున్నాము ఇంకా సాయంత్రం గాంధీ బొమ్మ సెంటర్లో బాగానేంచాం మా పిల్లలందరూ జోష్ ఇచ్చేటట్టు డీజేలతో టపాసులతో అంగరంగ వైభవంగా దాదాపు యాభై కేజీ పైన కేక్తో స్పెషల్గా ప్రతి సంవత్సరం మేము ఒక స్పెషల్ ఉంటుంది అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతిసారి ఒక స్పెషల్గా మా పిల్లలు యూత్ ఏదైతే ఎంటర్టైన్ ఉంటుందో ఆ విధంగా సాయంత్రం కూడా ప్రోగ్రామ్ పెట్టాం ఒక సేవ రెండు మూడు సేవా కార్యక్రమాలు ఒక అన్నదానము ఒక సాయంత్రం మా యూత్ అందరికీ జోష్ ఇచ్చే ఎంజాయ్ ఎంజాయ్మెంట్ ప్రోగ్రాము అన్నీ చేస్తున్నాం ఇంకా రాబోయే రోజుల్లో కూడా మా ఓంతు తరఫున అండ్ మేము ఏం చేయాలో టీమ్ జీకే తరఫున మేము ఏం కూడా జనసేన తరఫున కూడా అన్నీ మంచి సపోర్ట్ ఇస్తాం వన్స్ అగైన్ విష్యూ మినీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది అందరికీ నమస్కారం ఈ రోజున నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నా సోదరు సమానులు గునుకుల కిషోర్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనేక కార్యక్రమాలు నిర్మించడం జరిగింది దాంట్లో భాగంగా గాంధీభవన్ నందు ఈ అన్నదానం కూడా చూడండి ఎంతో ప్రజలకి అన్నదానం అనేది ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి కార్యక్రమాలు చేసుకోలేము అదేవిధంగా ప్రజల తరపున ఏ సమస్య ఎక్కడున్నా కానీ అక్కడికి వెళ్ళి ఆ సమస్య పోరాడి ఆ సమస్యలను పరీక్షించే నాయకుడు మా అన్న గునుకుల కిషోర్ కావడం మా నిజంగా అదృష్టంగా భావిస్తూ ఫ్యూచర్లో అనేక ఉన్నత స్థాయికి వెదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజు మరిన్ని జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై జనసేన గునుకుల కిషోర్ గారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను అలాంటిది ఈరోజు అన్న ఉదయం బ్లడ్ బ్యాంక్ డొనేషన్ చేయడం జరిగింది మధ్యాహ్నం టెన్ థర్టీకి చిల్డ్రన్స్ పార్క్ దగ్గర మహిళలకి వీర మహిళలకి చీరలు పంపిణీ జరిగింది అలాగే మూడు వందల మందికి పైగా చీరలు పంపిణీ జరిగింది ఇక్కడ గాంధీ బొమ్మ సెంటర్లో మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం జరుగుతుంది ఐదు వందల పైగా ఈరోజు అలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అంటే కిషోర్ అన్నకి ఈరోజు ఇంత స్థాయిలో మంచి పేరు వచ్చింది అలాగే రాబోయే రోజుల్లో జనసేన పార్టీ తరఫున అన్నకి మంచి పదవి ఎమ్మెల్యే స్థాయిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే అన్న కష్టం నిరంతరం అందరికీ తెలుసు జనసేన పార్టీ తరఫున కార్యకర్తలు అయితే ఏమి వీర మహిళలు అయితే ఏమి అందరూ అన్నకి చాలా సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి అన్న ఎక్కడున్నా పేదవాళ్ళ కష్టం అన్న నిరంతరం ఆయన తోడుంటారు నా తరపు నుంచి అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ